సిస్టమ్ కొలాప్స్ అయిపోయి సిస్టమ్ కరెక్ట్గా ఉంటే మన సదస్సులు పెట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం ఎట్లయితే రోడ్లు వేస్తుందో, గత ప్రభుత్వాలు రోడ్లు వేసిన పరిస్థితి, కొత్తగా రోడ్డు వేయటమో లేకపోతే ఉన్న రోడ్డు పాడైపోతే మళ్ళీ రోడ్డు వేయటమో. మనం ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశలో గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వం కల్పించింది. రాజకీయాల కోసం మాట్లాడలేదు, ఇది యథార్థం. అంటే ఎవరైనా కొత్త రోడ్లు లేకపోతే మీరు చూశారు, కానీ మాకన్నా పెద్ద వయసులో చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈ గుంటలు పొడుతూనే కార్యక్రమం ఫస్ట్ టైం ఈ దేశంలో జరుగుతుంది, ఈ రాష్ట్రంలో. ఆ దిక్కుమాల స్థితికి గత ప్రభుత్వ పరిపాలనా విధానం కాదని నేను అడుగుతున్నా. అలాగే బూతులు తిట్టేవాళ్ళు మంత్రులుగా పెట్టి ఏ శాఖల మీద సమీక్షలు నిర్వహించకుండా, గ్రాంట్లకి మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకుండా అభివృద్ధిని గాలికి వదిలేసి ఆంధ్రప్రదేశ్ని సమస్యలలోకి నెట్టింది నిజంగా కాదని అడుగుతున్నా. అలాగే గతంలో ఎనిమి ప్రాపర్టీస్ అని ఉన్నాయి. ఇండియా పాక్, ఇప్పుడు మన తెలంగాణ మనం రెండు రాష్ట్రాలుగా విడిపోయినట్టే స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్ వెళ్ళిపోతే చాలామంది ఇండియాలో ఉన్న ముస్లిం సోదరులు మేము పాకిస్తాన్ వెళ్ళిపోతాం వెళ్ళిపోయిన వాళ్ళ ఆస్తులు ఎనిమి ప్రాపర్టీస్ అని, ఇవాక్ ప్రాపర్టీస్ అని ఏదో పిలుస్తూ ఉంటారు. ఈ నల్గొండ దగ్గర ఇలా చాలా ఏరియాల్లో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. అలాంటి ఆస్తుల గురించి ఒక పన్నెండేళ్ళు రికార్డ్ వెయిట్ చేయడం ఏదో ఉంటుంది రూల్స్. కానీ ఇవాళ ఏ పరిస్థితి దిగజారిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతు సోదరులు కానీ, పట్టా పట్టా ఉన్న ల్యాండ్ వాళ్ళు కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు కానీ అన్నీ సొంత కష్టార్జితం కొనుక్కున్నాయో పిత్రార్జితంతోనో వచ్చిన ఆస్తులను కూడా రెవెన్యూ రికార్డులు తారుమారవటం, ట్యాంపర్ చేయటం జరిగిన పరిస్థితి. ముఖ్యంగా సారీ టు సే this, కానీ ఈ దరిద్రవంతనికి కారణం గన్నవరం వేదిక. మొత్తం రాష్ట్రంలో ఎక్కువ రికార్డులు ట్యాంపర్ అయింది గన్నవరం కాన్స్టిట్యూన్సీలో, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. పది సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేసిన ఎంఆర్ఓలు పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ గత పది సంవత్సరాల్లో ఎన్ని రికార్డులు ట్యాంపర్ అయినాయో అవన్నీ సరిచేయడం ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో మీ మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. నేను ముఖ్యమంత్రి గారి గ్రీవియన్స్ డేకి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు వెళ్తా శనివారం శనివారం ఫస్ట్ శనివారం ఆయన వెళ్ళకపోతే నేను బాంబేలో నన్ను పిలిపించారు. ఆయన బదులు నేను వెళ్ళమంటే వెళ్తే మన డీజీపీతో ఎవరితోనైనా మాట్లాడచ్చు డైరెక్ట్గా. వాళ్ళు ఫోన్ చేసి ఇస్తారు పిఏ. ముఖ్యమంత్రి గారి బదులు ఈయన గన్నవరం ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు, ఇవాళ ఆయన రాకపోవడం వల్ల గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నారని పరిష్కారం గంటలు వచ్చింది. శాసనసభ్యుడు పదవి అనేది ఏంటంటే కొన్నే చేయగలం, పరిమితులు చాలా తక్కువగా ఉంటాయి దీంట్లో. మీరు మీ రికార్డులు ట్యాంపర్ అయినా మీకు ఇబ్బంది వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి, లేదా నా దృష్టికి తీసుకురండి. ముందు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి, పరిష్కారం అవ్వకపోతే నా దగ్గర రండి.
నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గన్నవరం ఆఫీస్లో ఉన్నా మొన్న కలవటానికి వచ్చేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మంగళగిరి ఆఫీస్లో ఫస్ట్ నేను గ్రీవెన్స్ డేకి వెళ్తే ఆరు వందల నలభై మంది అంతమంది వచ్చిన పరిస్థితి. ఆరు వందల నలభైలో నాలుగు వందల ఎనభై మంది ల్యాండ్కి సంబంధించిన ఇష్యూలు వెళ్ళాయి. వాళ్ళు కడప జిల్లా వాళ్ళు కానీ, కర్నూలు జిల్లా వాళ్ళు కానీ, కృష్ణా జిల్లా వాళ్ళు కానీ, ఏ జిల్లా అయినా అలాంటి పరిస్థితి. అలాగే గన్నవరంలో ముప్పై ఎకరాలు ప్రభుత్వ ల్యాండ్ ఇస్తే త్రిబుల్ IT పెడదామని అడిగితే ఇప్పుడు వరకు ముప్పై ఎకరాలు నాకు దొరకలా. నాలుగు మాసాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం నలుగురు ఎంఆర్ఓలతో కలిసి. అలాగే ఈ ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా కానీ ఉక్కుపాదం మోపడం ఖాయం. ఈ నియోజకవర్గంలో పనిచేసే ఎంఆర్ఓలు డెఫినెట్గా శిక్షార్హులే. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రజల ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయటకు, ప్రజల ఆస్తులకి ధన మాన ప్రాణాలకి ప్రభుత్వం కల్పించలేకపోతే రక్షణ ఆ ప్రభుత్వం ఉన్నవాటే లేకపోయినట్టు ఏ ప్రభుత్వమైనా. అలాంటి పరిస్థితుల్లో ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించడం, ఈ ల్యాండ్ ఇష్యూలు అన్నింటినీ మనం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పరిష్కరించగలిగితే ఇది డెఫినెట్గా మంచి ప్రభుత్వం అని కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు కూడా అనే పరిస్థితి రాబోయే కాలంలో. ఎందుకంటే అంత అంతగా వ్యవస్థను దిగజార్చిన పరిస్థితి. అలాగే కామన్ ప్లాట్లన్నీ మిస్ అయిపోయిన పరిస్థితి నియోజకవర్గంలో. రియల్ ఎస్టేట్ ఎవడో చేస్తాడు, కామన్ ప్లాట్ వదులుతాడు. అది విజయవాడలో ప్రసాదంపాడు కానీ, రామవరప్పాడు కానీ, ఎనికేపాడు కానీ, కాస్ట్లీ ల్యాండ్ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా వాటన్నిటి కామన్ ప్లాట్ని నేను కలెక్టర్ గారికి లెటర్ పెడితే ఎంఆర్ఓకి చెప్పాను. కానీ ఎంక్రోచ్మెంట్లో ఉన్నాయని చెప్తున్నారు అవన్నీ. అవి అవి పరిశీలించాల్సిందిగా కోరుతున్నా. అలాగే మల్లవల్లి ఇండస్ట్రియల్ పారిశ్రామిక కారిడార్ గురించి ఎన్నికలకు ముందు మాట్లాడింది నేను ఒక్కనే, అంతకుముందు ఎవరూ మాట్లాడలేదు, వేరే పార్టీల్లో కానీ అధికారంలో ఉన్నాడు కానీ ఎవరైనా. ఈ మల్లవల్లిలో పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇప్పిపోతే ఎన్నికల్లో పోటీ చేయను, ఓటు అడగనని చెప్తా. ఆన్ రికార్డ్ పబ్లిక్ మీటింగ్లో చెప్తా, వీడియోలో కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. ఇవాళ అది ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి మన అసెంబ్లీలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన పరిస్థితి. అది ముప్పై వేలు కాదు, యాభై వేలకి వెళ్ళినా మీరు ఆశ్చర్యపోకర్లా. నాలుగు వందల ఇరవై కంపెనీలకి ఏదైతే ల్యాండ్ ఇచ్చామో వాళ్ళు ఆరు నేను ముఖ్యమంత్రి గారు పిలిపిస్తే నలభై లక్షలు పెట్టమని చెప్పారు. ఈ తొంభై లక్షలు ఎనభై తొమ్మిది లక్షలు దాన్ని తర్వాత కాదు హైదరాబాద్ వాళ్ళకి మనం మాట ఇచ్చాం పదహారున్నర లక్షలకి ఇద్దామని చెప్పారు ఆయన. చెప్తే మళ్ళీ ఆ యువరాజ్ గారి దగ్గరికి, అభిషేక్ గారి దగ్గరికి నన్ను వెళ్ళి కలవమని చెప్తే నేను చెప్పేది, వీళ్ళు ఫ్యాక్టరీలు పెట్టకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పదిహేడు పద్దెనిమిది టైంలో రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు కొందరు. అసలు ఏమీ డబ్బులు కట్టకుండా కూడా బ్లాక్ చేసి ఉంచారు. వాటి విషయం కూడా చూడాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళందరికీ నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, వీళ్ళు రియల్ ఎస్టేట్ కోసం తీసుకుంటే ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం సార్ మనం. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఫ్యాక్టరీలు రాకపోవడం కారణం గత ప్రభుత్వం వైఫల్యం అయితే పదహారున్నర లక్షలు ఎనభై తొమ్మిది లక్షలు పెంచడమే కారణం. అది స్పష్టం, అది అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా మొదలు పెట్టకుండా ఉండటం ఉన్న పరిస్థితి సార్. మళ్ళీ రేపు కూడా అదే పరిస్థితి చేస్తే ఉపయోగం లేదండి అంటే ఏం చేద్దామని ఆయన అడిగితే కనీసం రెండు సంవత్సరాల్లో కట్టేటట్టుగా చూడండి సార్ అంటే అధికారులతో మాట్లాడమని చెప్పారు. అసలు ఆయన ఏం చెప్పారంటే ఆరు మాసాల్లో గ్రౌండింగ్ స్టార్ట్ చేయాల్సిందని పెడతాను. నేను వెళ్ళి అడిగేది ఏమంటారు, ఆయన ఇంక మనం రెండేళ్ళు అంటే ఆయన పద్దెనిమిది వేలు పెట్టారు క్యాబినెట్లో. పద్దెనిమిది మాసాల్లో ఈ కంపెనీలలో కనుక కార్యకలాపాలు ప్రారంభించకపోతే ఆ ప్రభుత్వం ప్రభు మన ప్రభుత్వం ఆ భూమిని వెనక్కి తీసుకుంటుంది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అది ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. రాబోయే కాలంలో నాలుగు వందల ఇరవై కంపెనీలు ఒక పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో రావడం ఖాయం. ఇంకో నూట ఎనభై మూడు కంపెనీలు రెడీగా ఉన్న పరిస్థితి. నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉంది. అధికారులతో మాట్లాడా, ఆర్డీఓతో మాట్లాడా, కలెక్టర్ గారితో మాట్లాడా, ఎంఆర్ఓలకు చెప్పారు. ఆ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి. అలాగే.